Friends, welcome to our Karumuri కిచెన్కి స్వాగతం. ఈరోజు మన వంటల ప్రోగ్రాంలో ఉల్లిపాయ పకోడీ ఎలా చేసుకోవాలో 5 నిమిషాల్లో చూడండి. ఇలా మెత్తగా వస్తాయి. పిల్లలు అడిగినప్పుడు 5 నిమిషాల్లో చేసి పెట్టుకోవచ్చు. అన్నీ ఇంట్లో ఉన్న వస్తువులతోనే మనం 5 నిమిషాల్లో పిల్లలకు చేసి పెట్టుకోవచ్చు. శనగపిండి 100 గ్రాములు, వాము కొంచెం, తినే సోడా కొంచెం, రుచికి సరిపడినంత సాల్ట్, రుచికి సరిపడినంత కారం అర టీ స్పూను, తగినంత ఉప్పు, కొంచెం వాము, ఒక పించు తినే సోడా, అర టీ స్పూన్ కారం, ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటే బాగా పొంగుతూ వస్తాయి బజ్జీలు. వాటర్ తగినన్ని పోసుకొని బాగా కన్సిస్టెన్సీ, ఇది బజ్జీల కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలి. దోశల పిండి మాదిరిగా కలుపుకోవాలి, మరీ చిక్కగా కాకుండా మరీ గట్టిగా కాకుండా. ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న శనగపిండిలో 2 రెమ్మల కరివేపాకు, ఓ 2 పచ్చిమిర్చి, ఒక ఆనియన్ వేసుకొని, ఉల్లిపాయ వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. ఉల్లిపాయ పకోడీ ఇంట్లోనే పిల్లలు అడిగినప్పుడు 5 నిమిషాల్లో చేసి పెట్టుకునే స్నాక్ రెసిపీ ఇది కూడా. కళాయి పెట్టుకొని ఆయిల్ వేడైన తర్వాత ఈ విధంగా పకోడీ వేసుకోవాలి. కొంచెం కొంచెం పిండి తీసుకొని ఎంత వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోగలిగే పకోడీ ఇది. 5 నిమిషాల్లో రెడీ అయిపోయింది పిల్లలకి అడిగిన వెంటనే. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ లైక్ చేయండి. ఈ వంట మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లలు అడిగినప్పుడు 5 నిమిషాల్లో చేసి పెట్టుకోవచ్చు. అన్నీ ఇంట్లో ఉన్న వస్తువులతోనే మనం 5 నిమిషాల్లో పిల్లలకి చేసి పెట్టుకోవచ్చు.